హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఇంతకీ ఏమిటి అన్న విషయం ఏంటంటే, అఖండ 2 చిత్రానికి పోటీగా పవన్ కళ్యాణ్ యొక్క ఓజీ చిత్రం రిలీజ్ కాబోతున్నదా అన్న విషయాన్ని మీ ముందుంచుతున్నాను. ఓజీ మేకర్స్ కొత్తగా సెప్టెంబర్ 25వ తేదీన ఈ చిత్రాన్ని రిలీజ్ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇది ఇలా ఉంటే నందమూరి బాలకృష్ణ యొక్క అఖండ 2 చిత్రం కూడా సెప్టెంబర్ 25న దసరాకి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నది. మరి పవన్ కళ్యాణ్ అఖండ 2 బాలకృష్ణతో పోటీ పడుతున్నాడంటే ఇది ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నది. ఎందుకంటే అఖండ 2 చిత్రాన్ని బోయపాటి సీను దర్శకత్వం చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఇప్పటి వరకు బోయపాటి సీను దర్శకత్వం చేసినటువంటి 3 చిత్రాలు అఖండ విజయాన్ని సాధించాయి. లెజెండ్, సింహ, అఖండ చిత్రాలు ఎంత ఘన విజయం సాధించాయో మనందరికీ తెలుసు. మరి అఖండ 2 చిత్రం హిమాలయాలలో తీస్తూ పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేస్తూ దాదాపు 200 కోట్లు ఖర్చు పెట్టి చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారంటే అఖండ 2 చిత్రం ఎంత ప్రభంజనం సృష్టిస్తుందో, ఎన్ని రికార్డులను కైవసం చేస్తుందో మనందరికీ తెలుసు. మరి దసరా పండుగ రోజునే పవన్ కళ్యాణ్ చిత్రం ఓజీ చిత్రాన్ని కూడా రిలీజ్ చేస్తున్నారంటే ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైందని చెప్పాలి. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నది. దసరా పండుగ రోజున ఇద్దరు పెద్ద హీరోలు జగన్నాథ రథచక్రాల్లాగా ప్రేక్షకుల ముందుకు వస్తుంటే, సినీ వర్గాల్లో మాత్రం పెద్ద హీరోలు ఈ విధంగా పోటీ పడుతుంటే చిన్న హీరోల చిత్రాలు ఆర్థికంగా చితికిపోతాయని వారి యొక్క బాధను వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఇద్దరు పెద్ద హీరోలు ఒకేసారి రిలీజ్ చేయకుండా తేదీలు మార్చుకుంటే చిత్ర పరిశ్రమకి ఎంతో ఆదాయాన్ని కలుగుతుందని, ఇది అర్థం చేసుకోవాలని పెద్ద హీరోలు వ్యక్తపరచడమే కాకుండా ఇతర నిర్మాతలు కూడా సూచనలు, సలహాలు అందిస్తున్నారు. మరి ఎవరు ముందు చిత్రాన్ని రిలీజ్ చేస్తారో, ఎవరు తగ్గుతారో, ఎవరు నెగ్గుతారో అన్న విషయాన్ని రిలీజ్ రోజు తెలుసుకుందాం. అంతవరకు నందమూరి అభిమానులందరికీ కూడా రాబోయే దసరా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నది మా Mahanandi TV.